పితృహంతకులతో కూడిన రాజవంశం అని హర్యంక వంశాన్ని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మగధ భారతదేశ చరిత్రలో ఉన్న షోడశ మహాజనపదాలు అంటే 16 మహాసామ్రాజ్యాలలో మగధ ముఖ్యమైనది. ఈ మగధను పరిపాలించిన మొదటి రాజవంశం పేరు హర్యంక వంశం. ఈ హర్యంక వంశాన్ని పితృహంతక వంశం అని కూడా పిలుస్తారు. దీనికి కారణం కుమారుడు తండ్రిని చంపి సింహాసనం అధిష్ఠించడం. ఈ హర్యంక వంశంలో ప్రధానమైన రాజులు నలుగురు. వారి పేర్లు బింబిసారుడు, అజాతశత్రువు, ఉదయనుడు మరియు నాగదాసకుడు. మొదటి రాజైన బింబిసారుడు హర్యంక వంశాన్ని స్థాపించాడు అని చెప్పవచ్చు. ఈ బింబిసారునికి సమకాలీకులు గౌతమ బుద్ధుడు మరియు వర్తమాన మహావీరుడు. బింబిసారుని రాజధాని పేరు గిరివ్రజ లేదా రాజగృహ. ఈ గిరివ్రజ లేదా రాజగృహ అనే రాజధాని సోన్ అనే నది ఒడ్డున ఉంది. ఈ సోన్ అనే నదినే బంగారు ప్రవహించే నది అని కూడా పిలుస్తారు. బింబిసారునికి ముగ్గురు భార్యలు. వారి పేర్లు కోసలదేవి, చల్లన మరియు ఖేమ. బింబిసారుడు కోసలదేవిని వివాహం చేసుకొని కట్నంగా సంవత్సరానికి 1,00,000 సువర్ణాలు అంటే బంగారు నాణేలు ఆదాయంగా వచ్చే కాశీని పొందాడు. అలాగే ఇతనికి మరియు చల్లనకు పుట్టిన సంతానమే అజాతశత్రువు. బింబిసారుని వద్ద ఒక ఆస్థాన వైద్యుడు ఉండేవాడు. అతని పేరు జీవకుడు. జీవకుడికి ఉన్న బిరుదు మెడిసిన్ కింగ్ లేదా థ్రైస్ క్రోన్డ్ ఫిజిషియన్. ఈ జీవకుడు బింబిసారుని ఆదేశం ప్రకారం అవంతి రాజు అయిన చండ ప్రద్యోధనుడి వద్దకు వెళ్ళి అతనికి వచ్చిన కామర్ల వ్యాధికి చికిత్స చేశాడు. బింబిసారుడి కుమారుడైన అజాతశత్రువు బింబిసారుడిని చెరసాలలో బంధించి తాను రాజు అయ్యాడు. బింబిసారుడు చెరసాలలోనే మరణించాడు. భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా సిద్ధ సైన్యాన్ని అనగా స్టాండింగ్ ఆర్మీని ఏర్పాటు చేసిన మొదటి రాజు, అలాగే బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొట్టమొదటి రాజుగా బింబిసారుడిని మనం చెప్పుకోవచ్చు.